ప్రేక్షకులందరికీ నమస్సు మాంజలి మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము పన్నెండు రాసుల్లో ఇప్పుడు తదుపరి రాశి కన్యా రాశి కన్యారాశికి అధిపతి బుధుడు ఆయన లగ్నంలోనే ఉన్నారు ఇప్పుడు అంటే కన్యలోనే ఉన్నారు కన్యలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్త నాలుగు పాదాలు చెత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి గ్రహాల స్థితిగతులు ఏంటంటే గద్దిని లగ్నంగా చేసుకుంటే కనుక కన్యలో బుధుడు రవి ఉన్నారు తొలలో కుజుడు ఉన్నారు కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని ఉన్నారు విధునల్లో గురువు ఉన్నారు సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు అయితే గ్రహాలు ఈ మాసంలో మా ప్రతీ నెల కూడా గ్రహాలు ఈ మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి అయితే ఇప్పుడు మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకి వెళ్తారు అలాగే శుక్రుడు సింహం నుంచి కన్యకి ఈ నెల పదో తారీఖున మారుతారు రవి ఈ నెల పద్దెనిమిదో తారీఖున అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోకి వస్తారు ఈ నెలలో ముఖ్యమైన పండుగలు ఏంటంటే అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారు నవరాత్రులు చివరి రెండు అవతారాలు మహిషాసుమర్ధని రాజరాజేశ్వరి అవతారాలు ఉన్నాయి విజయదశమి అక్టోబర్ రెండవ తారీఖున వచ్చింది అట్లాగే పంతొమ్మిదో తారీఖుని ధనత్రయోదశి అదే రోజు నరకచతుర్దశి కూడా అయింది ఇరవయో తారీఖుని దీపావళి అమావాస ఈ నెలలో ఇవి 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 రెండు కూడా చాలా విశేషమైన పండుగలని చెప్పవచ్చు ఇక ఈ రాశి వారికి అక్టో అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది ఇక ముఖ్యమైనది శివారాధన ఈ అందరికీ కూడా అన్ని రాశుల వారికి కూడా శివారాధన చాలా మంచిని చేస్తుంది అనమాట ఇక ఈ ఈ రాశి వారికి కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే వీళ్ళు వృత్తి వ్యాపారాలు చేయడంలో చాలా నేర్పరులు ఎందుకంటే కన్యారాశికి అధిపతి బుధుడు బుధుడు ముఖ్యంగా వ్యాపారాన్ని సూచిస్తాడనమాట తెలివితేటలకి కారణం బుధుడు అందువల్ల ఈ రాశిలో గ్రహాలు అనుకూలంగా ఉన్నవారికి చాలా తెలివితేటలు ఉంటాయి వాళ్ళ తెలివితేటలతో వీళ్ళు వృత్తి అయినా సరే వ్యాపారమైనా సరే ఉద్యోగం అయినా సరే చాలా జాగ్రత్తగా చేయగలుగుతారు ఎందుకంటే అందుకు కావలసినటువంటి కెపాసిటీ ఈ ఈ రాశి వారికి ఉంటుంది అనమాట ఇంకా వీళ్ళు ఈ వీళ్ళు ఏర్పడతాన వల్ల ఎక్కడికో వెళ్తారు అంటే ఉన్నత శిఖరాలకి వీళ్ళు చేరుకుంటారు వీళ్ళు అనుకున్న గోల్స్ వీళ్ళు సాధించగలుగుతారనమాట ఇంకా సొంత ఇండ్లు ఎవరైతే కొనుక్కోవాలని అనుకుంటున్నారో వాళ్ళ కళ ఈ నా ఈ మాసంలో నెరవేరుతుంది ఆర్థికంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది ప్రయాణాలు చేసే వాళ్ళకి ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి ఈ ప్రయాణాల వల్ల మీకు ఆర్థిక ప్రయోజనం కూడా వస్తుంది అన్నమాట కుటుంబ సభ్యుల్లో వాళ్ళ ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి బంధుమిత్రులతో అకారణంగా కలహాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అందువల్ల మీరు బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి ఒకవేళ వాళ్ళు కోపంగా మాట్లాడిన మీరు తగ్గి ఉండండి ఒక అవసరమైతే ఆ టైము మౌనం వహించడం చాలా మంచిది మౌనం వహించడం వల్ల గొడవలు ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఉంటాయన్నమాట బంధుమిత్రులతో కలహాలు ఉండే అవకాశం ఉంది అలాగే కో బీపీ బీపీ కోపం కోపం వల్ల బీపీ పెరిగేటటువంటి అవకాశాలు చాలా కనబడుతున్నాయి చెడు స్నేహాలు చెడు అలవాట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అటు సైడ్ పోకండి మీరు సాధ్యమైనంతవరకు ఎవరైతే దీర్ఘరోగంతో ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆరోగ్యం బాగుపడే అవకాశం ఈ మాసంలో కనబడుతోంది మీకు మానసిక ఆందోళన ఉంటుంది అందువల్ల కొంచెం మనస్థిమితం లేకుండా ఉంటుంది అకాల అకారణంగా కలహాలు మీ మీరు మీరు గొడవకు వెళ్ళకపోయినా ఎదటాలు వచ్చే అవకాశం ఉంది కనుక సాధ్యమైనంత వరకు ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి అమ్మవారి ఆరాధన ఈ మీకు చెప్పగలండి ముఖ్యమైన పరిహారం ప్రేక్షకులందరికీ నమస్కలి మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము అక్టోబర్ మాస ఫలితాల్లో పన్నెండు రాసుల్లోది తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశి అధిపతి గురువు మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశికి అధిపతి గురు బురు భగవానుడు ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే మేనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు చతుర్ధంలో అంటే మేధునలో గురువు ఉన్నారు తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు కన్యలో బుధుడు రవి ఉన్నారు తులలో కుజుడు ఉన్నాడు కుంభంలో రాహు ఉన్నారు అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అనేట మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు పదో తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు పద్దెనిమిదవ తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు ఇది రాసుల గ్రహాల చలనం అన్నమాట అక్టోబరు ఒకటి రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో మహిషాసుర మర్దని రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి నరక చతుర్దశి అయ్యింది ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం ఇక ఈ రాసి వారికి ఈ మా ఈ మాసంలో ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు మీకు రావాల్సిన ఇన్ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది విలువైనటువంటి వస్తువులు కొంటారు బంగారం కూడా కొంటారు బంధుత్వాలు పెరుగుతాయి మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది ఇంకా యజ్ఞాలు యాగాలు ఇటువంటి ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకరికి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి కడుపు నొప్పి లేదంటే అజీర్ణము లేదంటే గ్యాస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము లేదా ఆ క్షణం మాట్లాడుకుండా ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది మీకు అధికారులు ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటూ ఉంటాం అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటే అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది మహిషాసుర మర్దిని అవతారం రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది అమ్మని నమ్మితే అన్నీ అన్నీ ఉన్నట్లే అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్లే అదేవిధంగా దీపావళి నాడు దేవి పూజ చేయడము ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా ద దైవా దైవానికి సంబంధించినటువంటి పూజల్లో పాల్గొనడము లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము లేదా పేదలకి మృస ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు మనం అందుకు కృపగా ఉంటారు కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు ఇది అక్టోబర్ మాస ఫలితాలు